Puri Jagannadh తల్లి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఎప్పుడూ బయటికి రానటువంటి ఆమె ఒకడు ఎనభై కోట్లు కొట్టేయడంతో మేమంతా కూడా రోడ్డును పడ్డామంటూ కొన్ని ఎమోషనల్ కామెంట్స్ చేయడం అయితే జరిగింది. డైరెక్టర్ puri jagannadh గురించి తెలుగు వారికి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ పరిశ్రమలోకి వచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్కుని క్రియేట్ చేసుకున్నాడు. రామ్ గోపాల్ వర్మ శిష్యుడిగా సినీ రంగ ప్రవేశం చేసి ఇప్పుడు ఎంతో మంది డైరెక్టర్లు సినీ రంగానికి పరిచయం అయ్యేందుకు ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. చివరిగా ఇస్మార్ట్ శంకర్ సినిమాతో హిట్ అందుకున్న ఆయన తర్వాత లైగర్ అనే సినిమాతో ఫ్లాప్ అందుకున్నాడు. ప్రస్తుతానికి మళ్లీ రామ్ పోతినేనితో డబుల్ ఇస్మార్ట్ అనే సినిమా చేస్తున్నాడు. ఇక puri jagannadh గురించి ఆయన తల్లి అమ్మాజీ తాజాగా ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తన కుమారుడు పడ్డ కష్టం ఎవరూ పడకూడదని ఆమె ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. డిగ్రీ పూర్తయిన తర్వాత సినిమా పిచ్చితో హైదరాబాద్ వచ్చి ఆఫీసుల చుట్టూ తిరిగేవాడని ఆమె చెప్పుకొచ్చారు. ఏడో తరగతి చదువుతున్నప్పటి నుంచి సినిమాలంటే పిచ్చి ఏర్పడిందని ఆమె చెప్పుకొచ్చారు. అయితే puri jagannadh దర్శకుడు కాకముందు ఒకసారి హైదరాబాద్ వెళ్తే అప్పుడు ఆయన కాళ్ళు బాగా వాచిపోయి ఉన్నాయని, సాక్సులు వేసుకోవడానికి కూడా కుదరడం లేదని పరిస్థితి చూసి తనకి ఏడుపు వచ్చేసిందని ఏడ్చేశానని చెప్పుకొచ్చారు. ఇంత కష్టపడడం ఎందుకు, ఊరు వచ్చేస్తే పొలం పని చేసుకుని బ్రతుకుదాం కదా అంటే తాను రానని చెప్పాడని ఆమె చెప్పారు. జగన్ అన్నం కూడా తినకుండా మంచినీళ్లు తాగిన సందర్భాలు, ఆ విధంగా బ్రతికిన సందర్భాలు చాలా ఉన్నాయని ఆమె చెప్పుకొచ్చారు. ఇక puri jagannadh డైరెక్టర్ అయిన తర్వాత ఆయన దగ్గర పనిచేసే కుర్రాడు ఒకడు నమ్మించి ఎనభై కోట్లు కొట్టేశాడని ఆమె సంచలన విషయాలు చెప్పారు. ఇక ఆ తర్వాత ఒక సినిమా వలన భారీగా నష్టం ఏర్పడడంతో కుటుంబం అంతా రోడ్డు మీదకు వచ్చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. ఆ సమయంలో puri jagannadh కొనుక్కున్న ఐదు ఇళ్లు అమ్మేశాడని, మోసం చేసిన వాడు ఎవరో తెలుసు, వాడి కాళ్ళు విరిచేద్దామా అని స్నేహితుడు ఒకరు అంటే వద్దని, వాడికి ఏ జన్మలోనైనా మనం రుణపడి ఉన్నాం కాబట్టి ఇలా జరిగి ఉంటుందని సైలెంట్ అయిపోయాడని ఆమె చెప్పుకొచ్చారు. ఒంట్లో సత్తు ఉన్నంత వరకు కష్టపడతానని, ఈ విషయం ఇక్కడితో వదిలేయాలని puri jagannadh చెప్పడాన్ని అమ్మాజీ చెప్పుకొచ్చారు. ఇక సాయం అడిగిన వారికి కూడా కాదనకుండా లక్షల్లో సాయం చేసేవాడని తన కుమారుడు గురించి ఆమె కామెంట్లు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి.